ప్రజలందరూ బాగుండాలి. Start journey with smile. Be happy.
Venkatagiri నియోజకవర్గ ఎమ్మెల్యే కురుగొండ్ల రామకృష్ణ మన ఇంటికి మన ప్రభుత్వ కార్యక్రమంలో భాగంగా వెంకటగిరి పట్టణంలోని 25వ వార్డు కాంపాలెంలో ప్రతి ఇంటికి వెళ్లి వారి సమస్యలను తెలుసుకోవడంతో పాటు సాధ్యమైన సమస్యలను అక్కడికక్కడే అధికారులతో చర్చించి పరిష్కార మార్గాలను చూపారు. 25వ వార్డుకు వచ్చిన ఎమ్మెల్యే కురుగొండ్ల రామకృష్ణను శాలువా కప్పి నేతలు నరసింహులు, రామకృష్ణ సన్మానించారు. ప్రభుత్వం అమలు చేస్తున్న సంక్షేమ పథకాల వివరాలను ప్రజలను అడిగి ఎమ్మెల్యే కురుగొండ్ల రామకృష్ణ తెలుసుకున్నారు. ఆ వార్డు ప్రజలతో పలు విషయాలను చర్చించారు. అంతకుముందు 25వ వార్డులో ఎమ్మెల్యే కురుగొండ్ల రామకృష్ణ అంబేద్కర్ విగ్రహానికి టెంకాయలు కొట్టి నివాళులర్పించారు. ఈ కార్యక్రమంలో మాజీ మున్సిపల్ వైస్ చైర్మన్ బేరం రాజేశ్వరరావు, మాజీ AMC chairman Pulikala Rajeswararao, Padmashali corporation director Sriramdas Gangadhar, మాజీ కౌన్సిలర్ విశ్వనాథం, మాజీ పట్టణాధ్యక్షులు మంకు ఆనంద్, సీనియర్ నాయకులు సత్యనారాయణ, రామచంద్రయ్య, జనసేన కార్యదర్శి రాధమ్మతో పాటు తెలుగు తమ్ముళ్ళు, జనసేన నాయకులు ఉన్నారు.
మిగతా వాళ్ళు కొంచెం పక్కకి రండి. 25 వెళ్ళండి.
ఉమ్, ఉమ్,
మిగతా వాళ్ళు కొద్దిగా పక్కకి రండి. 25 వాళ్ళు దగ్గర ఉండండి ఎమ్మెల్యే గారు.
ఆ, ఆ? చంద్రబాబు నాయుడు 10,000 ఇస్తున్నాడు కదా. ఆ? ఉమ్. ఎవరు నీ కొడుకు పంపిస్తున్నారా? ఉమ్,
ఇది ఆమెకి కాలు వాపు దానికి 10,000
ఉమ్. డాక్టర్ గారు చూపించావా?
10,000 ఇచ్చారు.
మన ఇంటికి మన ప్రభుత్వం కార్యక్రమంలో భాగంగా మీ ఇంటికి సమస్యలు అడిగారు.
ఆ? అందుకని మీ సమస్యలు ఉంటే అడిగడానికి వచ్చింది. వస్తుంది, డబ్బులు వస్తుంది, సంతోషమా?
ఎవరు ఇస్తున్నారు డబ్బులు?
ఆ? ఎవరు ఇచ్చేదా? చేయండి, వస్తారు మార్నింగ్ ఒకసారి విజిట్ చేయండి.
మొత్తం లీకేజీలు ఏమైనా ఉన్నాయని చూస్తున్నాం సార్.
ఇప్పుడు అదే ఇప్పుడు కాదు కాదు, మనకి ఎక్కడి నుంచి వస్తుంది ఆ నుంచి ఓపెన్ చేయండి.
కార్ఖానా ట్యాంక్ నుంచి వస్తుంది సార్.
ఆ,
1 మంత్ బ్యాక్ వరకు వస్తుంది. అక్కడ గేట్ వాళ్ళు రిపేర్ ఉన్నప్పుడు గేట్ వాళ్ళు వచ్చేసి కొత్తది వేసాం. వేసిన తర్వాత వీళ్ళకి నీళ్ళు ఎక్కట్లేదు సార్.
చెత్త ఎత్తేవాళ్ళు చెత్త ఎత్తుతున్నారా నన్ను అడిగితే
బాగు
ఇప్పుడు ఉండమా?
మేము చేసేది మీరు ఎవరు ఒప్పుకున్నారు
ఏం చేయాలి? ఉండే
మొత్తం
చెప్పుకోబోతారు.
ఓకే, మనం ఫోర్స్ మోటార్లు వేసినప్పుడు
అడుగు
మనం
11 హౌస్ వీళ్ళు ప్లాట్కి ఇచ్చున్నారు కాబట్టి రాయి దీన్ని రేపు అది హౌసెస్ వస్తే ఉపయోగించేద్దాం.
మనోళ్ళే సార్, మనోళ్ళే.
సరే.
సరే అన్న చెప్తాలే అమ్మా.
గ్యాస్ డబ్బులు పడ్డాయి, 800 చిల్లరలేండి. ఆ తర్వాత అమ్మఒడి.
ముగ్గురు పిల్లలకి 39
చెప్పు చెప్పు, అక్కడ చెప్పమ్మా. చంద్రబాబు నాయుడు
చెప్పిన మాట నెరవేరుస్తున్నారు.
మాట్లాడు మో, వాళ్ళు చెప్పనండి అమ్మా, మీరు గుమ్మనే ఉండండి అమ్మా.
ఏమ్మా ఇక్కడ తీసి
ఇక్కడ
అంటే బండ్లు
ఇక్కడ మా సందులో హ్యాండ్ బోర్ కూడా లేదు.
ఇది ప్లేస్. ఎంతమంది పడ్డాయి?
స్కూల్ పోలే, బడికి పోలేదు, బడికి పోయిన వాళ్ళకి ఒకటో తరగతి నుంచి.
ఓకేనా?
తలకాయ లేదు లేదు అని చెప్తున్నారు. బోరింగ్ బాగలేదు, నీళ్లు రావడం లేదు, ట్యాంకీలు అప్పుడప్పుడు వస్తున్నాయి సార్. నీళ్ళే ప్రాబ్లం సార్, ఇంకేం లేదు. నీళ్లు వస్తే చాలు సార్, బోరింగ్ మార్పిచ్చేసి నీళ్లు వస్తే చాలు.
పేరు?
నా పేరు వరలక్ష్మి సార్.
చింతలపూడి వరలక్ష్మి.
ఫోన్ నెంబర్ ఉంటే చెప్పమ్మా.
మా ఫోన్ లేదు సార్.
ఇంకెవరు వేరే వాళ్ళు లేరు పక్కన అందుబాటులో?
కాలువలు వేసింది మనమే.
కాలువలు వేసాం కానీ అది ఇచ్చేదానికి లేదు. వాళ్ళు తవ్వమంటే డబ్బులు పెట్టుకొని వాళ్ళు
రాజేశ్వరమ్మ, ఒక్క విషయం ఒక్కరు చెప్పండి.
నన్ను విజిలెన్స్ వాళ్ళు పట్టుకొని వైసీపీ ప్రభుత్వం నన్ను తీసేసింది తెలుసు మీకు? తెలియనప్పుడు చెప్తున్నాను కదా,
మీ కాలం ఇచ్చిన
దాన్ని ఆర్గ్యుమెంట్ చేసేది.
ఎవరు తీసేయలేదు సార్ దాన్ని, చేసుకున్నారు. నేను చేసుకున్నాను అనుకుంటున్నాను. మేము చదువుకుని ఖాళీగానే ఉన్నాం సార్.
ఏదన్నా అడుగు సార్, ఏదైనా ఎక్కడ పోస్ట్ చేయాలి.
డబ్బులు కట్టారంట. అమ్మా, ఇవి ఇవ్వాలా?
మళ్ళీ
ఇచ్చేటప్పుడు ఏం పేరుందా? తర్వాత మళ్ళీ సైడ్ తీసుకున్నారు.
సైట్ తీసుకోలేదు సార్, సైట్ తీసుకోవాలి వాళ్ళే మీకు ఇల్లు రాలేదు.
అపార్ట్మెంట్ ఇంటి పక్కన మూడోది వచ్చింది ఇల్లు అని ఇచ్చి సచివాలయం వాళ్ళు నాకు సంతకం పెట్టించుకున్నారు. మళ్ళీ మరుసటి రోజు వచ్చి నాకు తెలియకుండా ఈ పట్టా ఇచ్చారు. ఈ స్థలం వచ్చింది అన్నారు. స్థలం నేను కట్టుకోలేను, నేను 50,000 కట్టున్నాను కదా, డబ్బులు ఇస్తారా ఇల్లు ఇస్తారా అని అడిగా. నీకు స్థలమే వచ్చిన్నది, నువ్వు కట్టుకోమ్మా, మాకు తెలియదు అన్నారు.
డబ్బులు నిదానంగా
నిదానంగా ఇస్తారు, ఇల్లు రాలేదు అని చెప్పి.
దానికి సమాధానం లేదు, దీనికి సమాధానం లేదు.
నేను రెండు మాటలు పోయి నేను అర్జీలు ఇచ్చేసి వచ్చాను మున్సిపాలిటీ ఆఫీస్.
ఆడే.
ఇలాంటి వాడికి 10 ఉన్నాయన్నా, 10 ఉన్నాయి. డబ్బులు కట్టినట్టు.
సార్ పట్టా ఇచ్చారు.
సరేమ్మా, చేద్దాంలే.
లంకా చెంచుకుమార్.
లంకా చెంచుకుమార్.
నమస్తే ఎంఆర్ఓ గారు. ఇప్పుడు మనం జాతరలో ఒక అబ్బాయిని కొట్టి ల్యాండ్ చెప్పాను 2 ఏకర్స్.
లంకా చెంచుకుమార్.
అది ఏం చేశారు?
లంకా చెంచుకుమార్.
లంకా చెంచుకుమార్.
ఫారెస్ట్ వాళ్ళ? సరే చూడండి, అక్కడ కానీ వీలు కాకపోతే ఇంకా ఆల్టర్నేట్ పెట్టండి. ఈరోజు సర్వే వాళ్ళు వస్తారంట, చేయించి ఈరోజు డిసైడ్ చేస్తాం, లేకపోతే వేరే దగ్గర పెట్టుకుంటాం.
చేయండి సార్.
ఏం చెప్పారు? అది వాళ్ళ సమస్య ఏం చెప్పారు?
సమస్య ఏమని చెప్పారంటే దానికి కొన్న అతను పట్టా చేసి
అసైన్మెంట్ అమ్మారు, వాళ్ళు పట్టా చేస్తున్నారు, వాళ్ళ పేరు చేస్తున్నారు. అందువల్ల ఎక్కడ జరిగింది మీకు?
నెల్లూరులో ఉన్నాను సార్.
అసైన్మెంట్ చట్టం ప్రకారం ఒక సంవత్సరం పైరు పెట్టకపోయినా కూడా అసైన్మెంట్ రద్దు చేసి వేరే వాళ్ళకి ఇచ్చేయచ్చు.
అది మా అమ్మమ్మ పేరు మీద ఉన్నారు సార్. ఆ పేరు నేను మార్చేసి అది ఖాతా నెంబర్ వచ్చేసి 192 ఉంటే 195 కలిపి పట్టా చేశారు.
నేరుగా అన్న నేరుగా వచ్చి కలిసి మాట్లాడేదంటే అది మనం చేసే పరిస్థితి కాదు. డిస్ప్యూటెడ్ సంబంధించినట్టు.
సార్, ఇంతకుముందు మీరు వచ్చినప్పుడు కూడా ఆ మాటే చెప్పిపోయారు సార్.
అప్పుడు గవర్నమెంట్ లేదు, ఇప్పుడు గవర్నమెంట్ ఉంది.
గవర్నమెంట్ వచ్చి
నేనే మాట్లాడా, మన గవర్నమెంట్ వచ్చినా కూడా మీరు ఇవంతా చేస్తే ఎట్లా సార్?
15 రోజులు టైం కావాలమ్మా, 15 రోజులు అంటే
15 రోజుల లోపల వేస్తారు.
ఎవరు సార్? ఇద్దరు. కనీసం అమ్మ కూడా వల్ల ఏమో కరెంట్ ఎవడ ఎక్కువ వస్తుంది, ఏమున్నాయని వస్తాయి సార్ మాక? కరెంట్ కూడా ఎక్కువ రావట్లే, అన్ని అవైలబుల్ గా ఉన్నది. వాళ్ళని పిలిపించండి, సచివాలయంలో పనిచేసే వాళ్ళని. ఆడ పోయి అడిగా ఏమి అమ్మ ఒడి పడలేదనని. అన్ని ఎలిజిబిలిటీ ఉండాలి కానీ అమ్మ ఒడి రాలే. ఏం సార్ అరిచేది? అరిస్తే అరిచినారు అంటారు, మాట్లాడకపోతే మాట్లాడలేదు అంటారు. మాట్లాడేదే.
ఎలిజిబిలిటీలో
ఉంది.
అవుతుంది.
పడుతుంది. నాది ఒక సమస్య కాదు, అందరికీ అక్కడ వచ్చాయి.
ఉండు సుమా, ఒక 2 నిమిషాలు ఆగండి.
నువ్వు గమనుడు బావా, మాట్లాడేటప్పుడు
నువ్వు రావాలిట్ట.
చేయగలుగుతున్నారా?
గట్టిగా.
అవును, మీరు ఏం చేయలేరు కదా. ఆయన వచ్చినప్పుడు మేము మాట్లాడాలా?
కానీ కానీ చిన్నగా
అక్కడ మేము బ్యాంక్ దగ్గర కూడా పోయి నేను కట్టేసి వచ్చాను సార్. అందరికి అపార్ట్మెంట్లు వచ్చాయి. నా పేరు సచివాలయం దాకా వచ్చి అక్కడ క్యాన్సిల్ అయింది. కనీసం ఒక మాకు ఇల్లు కన్నా ఉంది, కాలనీ లేదు, ఒక ఇల్లు కట్టుకునేదానికి స్థలం లేదు. కనీసం అదన్నా వస్తుంది అనుకుంటే అది కూడా రానికుండా చేశారు.
అమ్మా, దీంట్లో ఎక్కడ లోపం కనుక్కున్నారా? దీంట్లో కార్డులో కానీ ఏమైనా ఉన్నాయా? మీ ఆస్తులు ఏమైనా
ఎక్కడ ఏ లోపం లేదు, కేవలం సచివాలయం కూడా కాదు, మేము తెలుగుదేశం పార్టీ అని ఏముంది?
సచివాలయం. ఇప్పుడు ఖచ్చితంగా నీ పేరు రాసుకున్నారు పియ్య గారు.
ఏ ఇల్లా?
ఆడున్న ఇల్లు ఎన్ని ఇల్లు వస్తాయమ్మా?
అవును. ఏ ఇల్లు? అది మా ఇల్లు కాదు సార్, మాది కాదు అది.
నాది కాదండి.
సార్, అది ఇప్పుడు కాదు.
ఎవరి పేరుతో ఉంది?
మాది.
మీ మామ పేరుతోనే వస్తాయి.
నీకు రేషన్ కార్డు మీ మామ
మా మామ చనిపోయినాడు.
ఉండమ్మా, మీ ఆయనకు వస్తుంది. ఇల్లు ఉందా? ఇల్లుంటే ఎంట్రీ అయిపోద్దమ్మా.
సార్, ఇల్లు ఉందానంటే మా మామ పేరు మీద ఉంది, కార్డు వాళ్ళ మీదే ఉంది.
మీరు నేను ఒక మాట చెప్తాను. ఇల్లుకి ఇప్పుడు నీకు సమస్య లేదు, ఇల్లు నీకు శాంక్షన్ అవుతుంది. ఆ ఇల్లు నా మామ పేరు మీద ఇల్లు వస్తుంది, ఇల్లు పెట్టుకో. సార్ ఒక నిమిషం వినండి, నేను కూడా మాట్లాడినివ్వండి. ఇల్లు నీకు శాంక్షన్ చేసి పెట్టమన్నాను లేదా ఇప్పుడు వద్దు కట్టుకోని అన్నారు కదా.
అమ్మఒడి ఎందుకు రాలేదు? అది
అమ్మఒడి విషయం
నెల రోజుల నుంచి నేల గురించి పోరాటం చేస్తున్నాం. నీళ్ళు రావట్లే.
అమ్మఒడి
సార్ పడిపోతుంది.
ఒక అమ్మాయి BSc nursing చేస్తుంది. అబ్బాయి
ఫీజు రియంబర్స్మెంట్ వస్తుంది.
మధ్య
High school.
Intermediate first year అయితే వస్తుంది.
High school.
Fee reimbursement లేండి.
కమిషన్ దృష్టికి తీసుకురావాలా, లేకపోతే నా పని చెప్పాలా?
చెత్త ఉంటే నీ ముందే కదా మాట్లాడి ఆయన పిలిచారు. గోల చేస్తారు, అర్థమయ్యేటట్టుగా మాట్లాడు.
నేను చెప్పాను.
కొత్త పెన్షన్
అమ్మా, నెక్స్ట్ మంత్ వదులుతారు, మీరే కంగారు పడి ఉండే అని చెప్పాలా?
చెప్తాను అన్న.
ఇల్లుది
వాళ్ళది హౌస్ తల్లి వందనం లిస్ట్లో ఉంది సార్, ఎలిజిబుల్ లిస్ట్లో ఉంది. అదే 16 5
జూన్ 5 లోపల పడుతుంది.
డబ్బుల విషయం, ఇంక ఇంటి విషయం వచ్చి
ఇంటి విషయం
పెన్షన్ కొత్త పెన్షన్లు రేపు నెలలో వస్తాయి.
అప్పుడు ఆన్లైన్ చేసి
ఈ మధ్య అంత ఇవ్వలేదు.
ఆన్లైన్ చేసినారు.
అర్థమైందా?
ఆన్లైన్ లో ఉంది.
నెలలు అయింది, 7 నెలలు అయింది. అయితే చేసుకున్న మొక్కలంతా పూసడానికి సరిపోతుంది.
నేను లైన్లోనే
ఏమైతే చెప్పామో చేస్తాం, కొత్త పెన్షన్ ఇస్తాం. సరే.
అమ్మా, ఈ కాలువ సార్, ఈ
ఎంఆర్ఓ అడ్డుపడుతున్నారు సార్.
ఒకరు మాట్లాడండి.
ఈ అబ్బాయి పని చేసుకునే స్థితిలో లేడు సార్. వాళ్ళ అమ్మ నాన్న అంతకన్నా పరిస్థితి బాగలేదు. మీరు న్యాయం చేస్తారని చెప్పి దేవుడిగా మేము భావిస్తున్నాము. మీరు చెప్పిన మాట కూడా వాళ్ళు అసలు పనితనం చేయటం లేదు.
చెప్పుంటే నేను మళ్ళీ ఫాలో చేసుకున్నాను.
ఎవరు చెప్పలేదు అంటున్నాడు.
సారే చెప్పలేదంట. మేము ఎన్ని మాటలు అప్పటి నుంచి తిరుగుతానే ఉన్నాం సార్. మాకంటూ న్యాయం జరగలేదు. ఆ అబ్బాయి చేసుకునే పరిస్థితిలో లేడు.
2 ఎకరాలు చెప్పాము, డబ్బులు తీర్చాను. 2 ఎకరాలు చేస్తాను.
మీరేం చెప్పారు సార్? ఆయన చేయటం లేదు సార్ మాకు.
కొంచెం చూడండి సార్, అది
నీకా
2-3 సంవత్సరాలు అవుతున్నాయి ఆయన.
పెట్టలా?
మిమ్మల్ని గెలిపిస్తున్నాం, నీళ్ళు లేదు. ఒక నీళ్ళు అసలు
చెప్పా 15 రోజుల్లో బోర్ వేసాను.
సార్ ఎన్ని మాటలు
వేశారు, పోయింది కదా బోరు.
కమిషనర్ గారు
గోడ కట్టి బోర్డు కాదు, గవర్నమెంటే కట్టించారు.
ఇటు పక్క కాలనీలో కదమ్మా నీళ్ళు ట్యాంకీ పొద్దున సాయంత్రం 2 పూటలు వదులుతాను.
గోడ కట్టుకున్నారు, ఆ గోడ కట్టుకున్నారు గవర్నమెంట్. అది కొద్దిగా గ్యాప్ ఉంది, ఆ గ్యాప్ లో నుంచి వాటర్ వచ్చేస్తుంది. అది కూడా
తీసుకుంటే బాగా చేస్తాను. నోట్ చెప్తాను.
కావాలంటే ఫోటో తీసుకు పంపించమని పంపిస్తాను సార్. ఆ అబ్బాయి తల్లి పని చేసే విధంగా కూడా లేదు. ఆమె నడుము ఆపరేషన్ చేసుకున్న ఆమె ఇది చేయలేదు. మీరు దయదలిసి చేస్తే దేవుళ్ళలాగా
మాట్లాడండి.
లేనప్పుడు వచ్చారు.
సార్ లేడంటే ఇప్పుడు పోయిన సార్ దొరకటం లేదు. తిరుగుతానే ఉండారు సార్ వాళ్ళు. అప్పటి నుంచి ఇప్పుడు సంవత్సరం రావస్తుంది సార్. ఆ అబ్బాయికి ఏదైనా న్యాయం చేయండి సార్. ఆ సార్ ఎప్పుడు తిరగేస్తారు.
అసలు మీ కష్ట సుఖాలు ఏంటి? ఉండమ్మా, చెప్పేది ఒక నిమిషం. ఇల్లు తల్లికి వంద రియంబర్స్మెంట్
1 ఇయర్ అంటే ఇచ్చారు సార్.
నేను చెప్పేది అంతకుముందు గవర్నమెంట్, ఫార్మర్ గవర్నమెంట్ సంగతి ఇక్కడ అవసరం లేదు.
ఆయన జగన్ మా
ఫార్మర్ గవర్నమెంట్ విషయం
అది రాదమ్మా, అది వాడు ఇయ్యాలి అప్పుడు.
అదే చెప్తాను.
అన్నింటిలో బొక్కలు పెట్టిపోయాడు.
ఫార్మర్ గవర్నమెంట్, పూర్వ గవర్నమెంట్ సంబంధించిన విషయాలు లేదు. ఈ గవర్నమెంట్ ఒక సంవత్సరం అయిన తర్వాత ముగ్గురున్నా, 5 మంది ఉన్నా, 6 మంది ఉన్నా, 7 మంది ఉన్నా, ఎంతమంది పిల్లలకు ఆంక్ష ఏం లేదు కదా. ఎంతమంది ఉంటే అంతమందికి మీకు తల్లికి వందనం అందిందా లేదా, ఇంట్లో గ్యాస్ ఉంటే దానికి సంబంధించి డబ్బులు
అంతకుముందు వాడు ఒకడే ఇచ్చాడు. ఆ పిల్లలు ఎందుకు బాధపడాలి ఒక బిడ్డకు పడితే? అందుకని ఆ కుటుంబంలో ఎంతమంది ఉంటే ఇప్పుడు ఆడ ముగ్గురు ఉన్నారు.
అన్నగారు ఎందుకు వచ్చారంటే మీకు అసలు మీ నేరుగా డైరెక్ట్ గా ప్రజలతోనే ముఖాముఖి మాట్లాడాలి. ప్రతి ఇంటికి వచ్చి
ఇంతకుముందు పెన్షన్ ఎప్పుడు వేస్తాడో కూడా తెలియదు. అన్ని ఇబ్బందులు అట్లే ఉన్నాయి.
అదే గ్యాస్ అడగమన్నారు సార్. ఫస్ట్ పడింది, తర్వాత పడలేదు.
ఆ పాటే పడవు. అది జగన్మోహన్ రెడ్డి వేసి ఉండాలా, వాడు వేయలా. గవర్నమెంట్ మారిన తర్వాత చేసుకున్నాం.
Gas sir.
వస్తాం, ఫస్ట్ ఒకటి పడిందే.
విడతల వారీగా అన్ని డబ్బులు అందుతాయి. ఇప్పుడు మీ ఉద్దేశం ఏంది? ఇప్పుడు నీకున్న కంప్లైంట్ ఏంది? సెకండ్ విడత గ్యాసులు పడలేదు అంతే కదా. సెకండ్ విడత ఇప్పుడు ఆన్ గోయింగ్ ప్రాసెస్ లో ఉంది. ఆటోమేటిక్ గా మీకు పడుతుంది. 4 మాసాలకు ఒకసారి లెక్కన పడుతుంది. ఒక 4 మాసాలు ముందు పడిపోయింది, ముందు పడిందా? పడింది కదా. సెకండ్ ఆటోమేటిక్ పడిపోతుంది. అది ఆన్ గోయింగ్ ప్రాసెస్. ఇప్పుడు ఆ ప్రధానమైన ఉద్దేశం ఏంటంటే ఆయన మీ ఇళ్ళ కాడికి వచ్చింది ఏంటంటే ఆ తల్లికి వందనం ఎంతమందికి పడింది, ఉన్న వాళ్ళకి ఏమైనా ఇబ్బంది అయిందా, చంద్రబాబు నాయుడు గైడ్ లైన్స్ పడుకుంటున్నాయా, అవి ఎలా రెక్టిఫై చేయాలా?
ఉండేవాళ్ళు లేనా పడకుండా
ఒక ఎమ్మెల్యేగా నేను చేయాల్సింది ఏంది, ముందు దళిత వాడలో తిరిగి ఆ ప్రాంతంలోని సాధక బాధలు తెలుసుకొని వచ్చి ఆ ప్రాంతంలో సాధక బాధలు ఎక్కడైనా ఇబ్బంది అయితే మీలాంటి వాళ్ళకి ఇప్పుడు కంప్లైంట్స్ ఉంటారు కదా, ఇలాంటి ఉన్నప్పుడు వెంటనే ఇమీడియట్గా అధికారులు పెట్టుకొని రెక్టిఫై చేయాలన్న ప్రధానమైన సదుద్దేశంతో అటు సుపరిపాలనని ఇంకా ఇక్కడ గ్రామ స్థాయిలో, వార్డు స్థాయిలో, క్షేత్రస్థాయిలో ఎంతవరకు అయితే మనం చేయగలమో సేవ చేయగలం. ఆయన చేసే మనస్తత్వం ఉండేది. ఇప్పుడు మనం 15 ఏళ్ళు చూస్తానే ఉన్నాం, ఆయన ఏమైనా ఇబ్బంది ఏమి లే. కాకపోతే ఇంకొంచెం మెరుగైన మనం సర్వీస్ చేయాలన్న ఉద్దేశంతో మంచి సంగతి బ్రిడ్జి సంగతి మాట్లాడుతున్నాం.
పెన్షన్ మీ దగ్గర తెచ్చిచ్చారా?
సార్ వచ్చినప్పుడు అంతా చెప్తున్నా
ఉండమ్మా, నేను ఒక బిడ్ చేసాను అట్లా.
సమాధులకు పోయేటప్పుడు
మీరు ఆ శ్మశానానికి పోవాలంటే వరుస తిప్పడం పోయేవాడు. ఇది వాడు పెట్టుండాలి.
ఇప్పుడు మీరు గమ్మునండి. దాంట్లో చాలా లోతు ఉంది, మళ్ళీ మాట్లాడతాం. ఇప్పుడు కాదు అది.
రామకృష్ణ, మళ్ళీ మాట్లాడు.
వాటి గురించి వేరే విషయాలు ఉన్నాయి, దాని కోర్టులో ఉంది పెండింగ్. ప్రస్తుతానికి ఇప్పుడు అది కాదు సమస్య. అది అవి ఏం జరిగిందనే దాని విషయం. మానదమ్ముడే కదా, దాయాదులే కదా, మా పై భాగమే కదా. అది వేరే విషయం ఉంది, దాని విషయం ఇప్పుడు కాదు. వాళ్ళు అడిగి ఉండండమ్మా, వాళ్ళు అడిగే కంప్లైంట్ ఏంటంటే మాది వ్యక్తిగతంగా ఈ దోవ విషయాలు ఇది నడుస్తున్న గత 40 సంవత్సరాలు నడుస్తున్నారు. స్థలం అయితే ఎవరో రాకరమంటే ఇక్కడ ఎవరు లేదు, గ్రామ కంఠంలో ఉండేది, అది మామూలే. కానీ వాళ్ళకి అమ్మిన చట్ట ప్రకారం ఆ రోజు సర్వేర్ గారు మీరు రండి ఇట్టా, మీరు ఆ రోజు కూడా చూశారు, ఆ పక్క నుంచి వాళ్ళకు దోవ లేకుండా మూసేశారు, పక్క ప్లాట్ ఇబ్బంది లేకుండా. ఆ రోజు ఇది అడిగితే నేనేం చేయను అని చెప్పి వీళ్ళు లేని సమయంలో ఆడ కట్టాడు. ఎక్కడ కట్టేసి కనెక్షన్ చేసి గేట్లు ఇచ్చాడు. గేట్లు ఇచ్చాడు, పోలీస్ శాఖకి సంబంధించిన ఏదో మేనేజ్మెంట్ జరిగింది. అప్పుడు సంబంధించి కొద్ది ఇబ్బంది, దాని మీద కోర్టుకు పోయినాము. కోర్టుకు పోయి కోర్టులో ఉన్నది ఇప్పుడు ప్రజెంట్ ఇంజక్షన్ ఆర్డర్ పోయాడు, దాని విషయం ఉంది. యాక్చువల్గా ఏం జరిగిందంటే పూర్తిగా ఈ మామూలుగా ఎక్కడైనా కనెక్టివిటీ కోరుకుంటాం రోడ్ని. కనెక్టివిటీ లేకుండా ఇది రిజిస్ట్రేషన్ మొన్నటికే అప్పటికప్పుడే విఆర్ఓ కూడా పిటిషన్ పెట్టాను. విఆర్ఓ రా అతను కూడా పెట్టాను. విఆర్ఓ ఎట్టిస్తాడంటే నాకు తెలియదు, మీరంతా ఒకటైపోయినారని చెప్పారు, నాకు అబద్ధం చెప్పారు, నేను ఇచ్చేసాను. అదే ఉన్నవాడు చేశాడు, పిటిషన్ పెట్టాం, కలెక్టర్ గారు కూడా పెట్టాం. అది అనుకోకుండా ఇప్పుడు ఒక 10,000 రూపాయలు తీసుకుని ఇచ్చేశాడు. అది రిజిస్టర్ అన్నం చేయించారు. అదే రిజిస్టర్ ఆఫీసర్లు కూడా పిటిషన్ పెట్టారు. యాక్చువల్గా ఏమంటామంటే 3 అడుగు రోడ్డు గురించి అది ఆడ జరిగింది. ఆ స్థల వివాదం పక్కన పెట్టండి. వాళ్ళు ఈయనది ఒక సమస్య, ఈమె చెప్పేది ఒక సమస్య, మొత్తం దీంతో అనుసంధానం అయి ఉన్నది. దీంతో
ఇప్పుడు ఈ పక్క గేట్లు పెట్టేశారు, మధ్యలో నీళ్లు నిలబడితే ఇక్కడ ఇళ్ళలో ఎక్కడ పోవాలి?
రోడ్డు వేసేదానికి కూడా ఉంది. ఆ రోజు ఆపాం, కొద్దిగా తగ్గించేద్దామని ఆపాం. పూర్తిగా దురాక్రమణ చేస్తాడని మేము అనుకోవాలా.
మీరు లేకపోతే మీరు ఇటు జరిగితే సార్ చూస్తారు.
ఇప్పుడు ఆల్రెడీ చేసుకుంటున్నాను. సరేలేమ్మా, నేరుగా వచ్చి మాట్లాడు. బహిర్గతం చూడమ్మా, చెప్పావు కదా, స్వయంగా నేరుగా ఆఫీస్కి వచ్చి మాట్లాడు. ఆఫీస్లో వచ్చి మాట్లాడు, ఇండివిజువల్ నేరుగా వచ్చి మాట్లాడు. సరే బయలుదేరుతామా?
దోమలు,
సరే రాండి బయలు.
మిత్రులకి, ఎలక్ట్రానిక్ మీడియాకి అందరికీ కూడా నమస్కారాలు తెలియజేస్తూ, ఈరోజు 25వ వార్డు దళితున్నటువంటి వార్డు, ఈ వార్డుని పర్యవేక్షించాలని ఇచ్చడం జరిగింది. ఈ వార్డులో గతంలో కూడా తెలుగుదేశం ప్రభుత్వంలోనే ఈ రోడ్లు కానీ, డ్రైన్స్ కానీ, అటు శ్మశానానికి దారి కానీ అన్నీ కూడా తెలుగుదేశం ప్రభుత్వంలో చేశాం. గత 5 సంవత్సరాల్లో ఏమి ఇక్కడ చేసినటువంటి దాఖలాలు లేవు. అదేవిధంగా ఈరోజు సప్లాన్ ఎస్సీలకి, దళితులకు అందరికీ కూడా ఇక్కడ 5 కోట్ల రూపాయలు ఈ వార్డులో సిమెంట్ రోడ్లు అయితేనేమి ఇక్కడ అన్నీ కూడా 5 కోట్లు పెట్టి చేశాం. అదేవిధంగా 14 నుంచి 19 వరకు ఈ
అంటే సుమారు 200
216 ఎస్సీ కార్పొరేషన్లో లోన్లు కూడా ఇచ్చాం. వీళ్ళకి ఉండేటువంటి అందరికి కూడా ఎస్సీ కార్పొరేషన్లో 216 లోన్లు ఇచ్చాం. అన్ని రకాలుగా తెలుగుదేశం ప్రభుత్వం ఆదుకుంటుంది. అయితే ఈరోజు రావడం కూడా ఏంటంటే అన్ని వార్డులు కూడా తిరగాలి, ప్రజల సమస్యలు ఏమంటే తెలుసుకోవాలి, అవి కూడా పరిష్కారం చేయాలనే కాన్సెప్ట్తోనే వచ్చాం. ఆర్థిక ఇబ్బందులు ఎంత ఉన్నా కానీ 1వ తారీఖు టెన్షన్ పడిపోతూ ఉన్నాయి. గత ప్రభుత్వంలో ఏ టైంలో ఇచ్చేవాడో కూడా తెలియదు. 10వ తారీఖు ఇస్తారా, 15 ఇస్తారా, 20 ఇస్తారా, ఆ విధంగా ఉండేది. అయితే ఈరోజు తెలుగుదేశం ప్రభుత్వంలో 1వ తారీఖు ఖచ్చితంగా వేస్తున్నారు. ఒకవేళ 1వ తారీఖు ఏమైనా లీవ్ వస్తే ముందు రోజు వేస్తున్నాం. కాబట్టి ఇది తెలుగుదేశం ప్రభుత్వం పని. అదేవిధంగా 6 ఏమైతే చెప్పాడో చంద్రబాబు నాయుడు, బస్సులో స్త్రీలకంతా బస్సు ఫ్రీ, ఉచిత ఫ్రీ ఆగస్టు 15 నుంచి చేయబోతున్నారు. ఏమైతే చెప్పారో అవన్నీ కూడా ఈరోజు ప్రభుత్వం చేస్తుందని చెప్పని కూడా తెలియజేస్తాం. అదేవిధంగా ఇక్కడ బ్రిడ్జి ఒకటి సమస్య ఉంది, దానికి కూడా 10 కోట్లు పెట్టున్నాం. దాన్ని కూడా ఫాలోఅప్ చేసి తెచ్చి ఆ బ్రిడ్జి కూడా వేస్తామని చెప్పని కూడా తెలియజేస్తాం. అదేవిధంగా ఈ వార్డులో వాటర్ సమస్య చెప్పారు, కొంతమంది డ్రైన్ చెప్పారు. డ్రైన్ కానీ వాటర్ కానీ 15 రోజుల్లో పని పూర్తి చేస్తామని చెప్పని కూడా తెలియజేస్తాం.
సార్, ఈ ప్రోగ్రాము ఈ వార్డు ఒకటి
200 యూనిట్లు కరెంటు ఫ్రీ, అందరూ ఎంతమంది ఉంటే అంతమందికి. అదేవిధంగా ఇది
ఈ కార్యక్రమం ఈ వార్డు
మున్సిపాలిటీలో 25 వార్డుల్లో ఏమేమి సమస్యలు ఉన్నాయో అవన్నీ కూడా తెలుసుకొని పరిష్కారం చేస్తామని చెప్పి తెలియజేస్తా ఉంటాం.